మాట్లాడేటప్పుడు స్టార్ట్.
ఇక మా మా పేరు మల్లికార్జున్, ನಮ್ಮ ಕೊಪ್ಪಳ కర్ణాటక కింద వచ్చేసాము. ಏನಕ್ಕೆ వచ్చేసాం అంటే మా కర్ణాటకలో సర్వీస్ వర్కర్స్కి ఏం ఏం ప్రాబ్లమ్స్, తెలంగాణ సర్వీస్ వర్కర్స్కి ఏం ప్రాబ్లమ్స్, మీ అంటే ప్రాబ్లమ్స్ చెప్తున్నా కదా, సేమ్ ప్రాబ్లమ్స్ అంటే కర్ణాటక జీతం డిలే అంటే three months or six months one year same same కర్ణాటకలో అంటే మీ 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 పిల్లలకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ జీతం చేస్తాము. కర్ణాటక ఉంటే ఫైవ్ థౌజండ్స్ ಅಂದರೆ ಇದು ఎక్స్పీరియన్స్ అంటే sixty sixteen thousand sixteen thousand seventeen thousand. మీరే మీరంటే ఎంత
నైన్ థౌసండ్.
వర్షానికి వర్షంకి వర్షం అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ జీతం కదా. మీరు ఎస్ఓ ఎస్ఓ ఎస్ఓసి కింద వర్క్ వర్క్ చేస్తారు కదా మీరు మీరు మీరు
సార్ ఏమంటారు అంటే ఈ మీ తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మా కర్ణాటకలో ఉన్నాయి. సేమ్ ఇక్కడ ఏమున్నా మాకు కూడా జీతాలు ఆలస్యంగా వస్తాయి, తక్కువ జీతాలు వస్తాయి.
అర్థమైంది
ఇవన్నీ సమస్యలు మా దగ్గర సేమ్ ఉన్నాయి. కానీ మా దగ్గర సర్వీస్ని బట్టి అంటే వాళ్ళ సీనియారిటీని బట్టి వేతనాలు పెంచడం అనేది జరుగుతుందని చెప్తున్నాడు. అట్లా మీ దగ్గర మన దగ్గర ఏం పెంచిందే లేదు, వచ్చిందే ఉంది. చాలా కాలంగా పెంచిన పది సంవత్సరాల్లో వచ్చింది ఏంటంటే వెయ్యి రూపాయలు పెంచారు, ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందలు చేసిండ్రు అట్లా.
వెయ్యి రూపాయలు
కానీ సార్ నిన్న మాట్లాడినప్పుడు ఇది మహబూబ్నగర్ నిన్న ఒక సమావేశం జరిగింది. అక్కడ సార్ మాట్లాడినప్పుడు ఏం చెప్పారంటే ఫస్ట్ జాయిన్ అయినప్పుడు వాళ్ళకు మగవాళ్ళకేమో ఆరు ఐదు నుండి ఆరు వేలు, ఆడవాళ్ళకేమో మూడు వేల రూపాయలకి స్టార్ట్ అయ్యి అట్లా అక్కడ కూడా స్త్రీ పురుషులకు వేతనాలు ఇవ్వడంలో తేడానే ఉంది, వ్యత్యాసం ఉంది. అట్లా పదిహేడు పద్దెనిమిది వేల వరకు కూడా సీనియారిటీ బట్టి ఎనిమిది నుండి పది సంవత్సరాలు చేసిన వాళ్ళకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారంట. ఇప్పుడు మనం పది సంవత్సరాలు చేస్తే కూడా అదే జీతాలు ఉన్నాయి కదా.
అదే వస్తుంది మనకు.
అట్లా అదొకటి మాత్రం వాళ్ళ దగ్గర సీనియారిటీని బట్టి అంటే వాళ్ళ వాళ్ళ సర్వీస్ని బట్టి వాళ్ళు ఎక్కువ రోజులు పనిచేసిన దాన్ని బట్టి ఎక్కువ ఎక్కువ జీతం అనేది ఇంక్రిమెంట్ చేస్తున్నారు అనేది చెప్పింది సార్.
ఇప్పుడు మరి వీళ్ళందరూ మొత్తం మేము పది సంవత్సరాలు మరి ఇప్పుడు మొత్తం. సార్ ఇక్కడ ఉన్న ఎన్ని మాత్రమే పది.
చెప్పండి. ఇను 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 పోయా, నువ్వు ఎప్పుడు నేనే చెప్తే ఎట్లా? సార్ చెప్తున్నాడు, నేను మనం చాలా మాట్లాడినాము. ఇక
ఫిఫ్టీన్ ఇయర్స్కి పది సంవత్సరాలకు వర్క్ చేస్తారంటే మిమ్మల్ని సిక్స్టీన్ థౌజండ్ ఎయిటీ థౌజండ్ ಅಂದರೆ ಸ್ಯಾಲ್ರಿ చేస్తావు.
అవును సార్.
ನೀವು ಹದಿನೈದು ಹದಿನೈದು ವರ್ಷಕ್ಕಿಂತ ಇವೆಲ್ಲ ವರ್ಕ್ ಮಾಡ್ತಾ ಇದ್ರಲ್ಲ, ನಮ್ಮಲ್ಲಿ ಸೀನಿಯಾರಿಟಿ ಮೇಲೆ ಸೀನಿಯಾರಿಟಿ ಮೇಲೆ ಹದಿನಾರು ಸಾವಿರ, ಹದಿನೇಳು ಸಾವಿರ, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಮಿನಿಮಮ್ ಸ್ಯಾಲ್ರಿ అంటే ಟ್ವೆಲ್ವ್ ತೌಸಂಡ್ ಸೀನಿಯರ್ಸ್ ಒಂದು six years or seven years experience అంటే మ్యాన్ బాయ్స్కి.
ఉమ్.
నెక్స్ట్ ನಿಮ್ಮಲ್ಲಿ ಸಮಸ್ಯೆಗಳು ಉಂಟವೆ, ಎಲ್ಲ ಕಡೆನೂ ಸಮಸ್ಯೆಗಳಿದೆ. ಎಲ್ಲ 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 field, only service workers field not.
అయితే ఆయన మళ్ళీ
ನೀವು సపోర్ట్ చేస్తే ನೀವು సపోర్ట్ చేస్తే సర్వీస్ వర్కర్స్కి సపోర్ట్ చేస్తే, మా యూనియన్కి సపోర్ట్ చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ సాల్వ్ అవుతా ಆಗುತ್ತೆ. టైం టైం తోంటే కొంచెం టైం ఉంది. ನಿಮ್ಮ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే కొంచెం టైం ఉంది. మీరెల్లరికూ మెయిన్ ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఫస్ట్ ఫస్ట్కి గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అన్నీ స్పెషాలిటీ ఉంటుంది.
ఏమంటున్నాడు ఆయనంటే సీనియర్స్కు తక్కువ తక్కువ పన్నెండు వేల కంటే తక్కువ ఉండదు, పన్నెండు వేల నుండి పద్దెనిమిది వేల వరకు ఉంటుంది. అయితే మీకున్న సమస్యలన్నింటి మీద మీరు ఈ సర్వీస్ వర్కర్స్ యూనియన్తోనే కలిసి ఉంటే మీ ఇష్యూస్ మీద మనం పని చేయడానికి ముందుకు వెళ్ళడానికి ప్రతిదానికి కూడా మనం ఈ యూనియన్ కలిసి పనిచేస్తుంది. అయితే దీంట్లో మనం ఇప్పుడు వెంటనే కాకుండా మనం చేస్తున్న దాంట్లో మనకు ఇవన్నీ కూడా మన సమస్యలు పరిష్కారం అవుతాయి, కానీ సమయం పడుతుంది. దీనికి మనము ఎప్పటికీ మన అది అది మనం మనం మన ప్రయత్నం మనం చేస్తాము అని అంటున్నాం.
టైం పడుతుంది అంటున్నాడు.
సో మీరెಲ್ಲ ಇದು ಸದ ಮೆಂಬರ್ಶಿಪ್ ఉంటానా ఉంటానా
మెంబర్షిప్ ఉన్నది.
సార్ చెప్పండి.